Hello అండి, ఇవాళ మన వీడియోలో కొయ్యింగ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఫిష్ కట్ చేసుకుని ఇలా క్లీన్ చేసుకోవాలి. దీనిలోకి టొమాటోలు, బెండకాయలు, తురిమిన ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇలా పెనం వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని ఇలా తురుముకున్న ఆనియన్స్ వేసుకుని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మనం ఇలా ఫిష్లోకి కారము, పసుపు, అలాగే ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే ఈ fish curry మా మేనత్త చేతితో వండిస్తున్నానండి. చాలా బాగా వండుతుంది, నాకు చాలా ఇష్టం తన చేతి వంట అంటే. Fish curry అయితే చాలా బాగా వండుద్దండి. ఇప్పుడు ఆనియన్స్లో ఇలా టొమాటోలు కూడా వేసుకుని మగ్గిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఫిష్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాం. పెద్దవాళ్ళు అయితే చింతపండుని 2 సార్లు యాడ్ చేస్తారండి. ఇక్కడైతే ముందుగా యాడ్ చేశారు ఒకసారి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మనం కొంతసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయలను కూడా యాడ్ చేసుకుని మళ్ళీ చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నారండి. 2 టైమ్స్ ఇక్కడ చింతపండుని యాడ్ చేశారు. ఇప్పుడు ఫైనల్గా మనం దీనిలో ఉన్న శన కూడా వేసుకుని ఇది కూడా ఉడికే వరకు చేపల పులుసుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లి ఇలాంటివి ఏం వేసుకోరండి మసాలాలు, ఓన్లీ జీలకర్ర, వెల్లుల్లిపాయలు బాగా దంచుకొని వేసేస్తారు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాలు అలా మగ్గించుకుంటే రెడీ. Please subscribe.